టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్లు అనేవి ప్రాథమిక ఇన్సూరెన్స్తో పాటు అదనంగా ప్రయోజనాలు అందించేవి. సాధారణంగా లభించే కొన్ని టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్లు: యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్. ప్రతి వ్యక్తి ఉద్యోగం కోసం, ఫంక్షన్ల కోసం, స్నేహితులు, బంధువుల కోసం అని నిత్యం ప్రయాణం చేస్తుంటారు. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు అనుకోని సంఘటనల వల్ల ప్రమాదం సంభవిస్తే మీ కుటుంబం యొక్క పరిస్థితి ఏమిటి? ఇలా ప్రమాదం వల్ల పాలసీదారుడు ప్రమాదంలో మరణించినట్లయితే ప్రాథమిక హామీతో పాటు అదనంగా ఒక నిర్దిష్ట మొత్తాన్ని నామినీకి చెల్లించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు 1 కోటి రూపాయల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉండి, అలాగే యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్ తీసుకొని ఉంటే, మీకు కోటి రూపాయలతో పాటు యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్ కింద అదనంగా 50 లక్షల ప్రయోజనం చేకూరుతుంది. క్రిటికల్ ఇల్నెస్ రైడర్. పాలసీలో పేర్కొన్న విధంగా ఏదైనా తీవ్రమైన అనారోగ్యం, ఉదాహరణకి క్యాన్సర్, గుండెపోటు, స్ట్రోక్ మొదలైనవి నిర్ధారణ అయినట్టయితే ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును పాలసీదారుడికి చెల్లిస్తుంది. ఈ డబ్బు వైద్య ఖర్చులకు లేదా ఇతర ఆర్థిక అవసరాలకు ఉపయోగ. Accidental total and permanent disability benefit rider. ప్రమాదం కారణంగా పాలసీదారుకు శాశ్వత లేదా పూర్తి వైకల్యం సంభవించినట్లయితే ఒకేసారి పెద్ద మొత్తాన్ని నిర్ణీత కాలానికి క్రమం తప్పకుండా ఆదాయాన్ని చెల్లిస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్లు అవసరమా? టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్లు అనేది మీ వ్యక్తిగత అవసరాలు, ఆర్థిక పరిస్థితి మరియు జీవిత దశపై ఆధారపడి ఉంటుంది. వీటిని చేర్చుకోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మెరుగైన కవరేజ్ లభిస్తుంది. మీ కుటుంబానికి అదనపు ఆర్థిక రక్షణను అందిస్తాయి. చిన్న ప్రీమియంతో మీరు రైడర్లు తీసుకోవటం వల్ల మీకు ఎక్కువ ఆర్థిక సహాయం కలుగుతుంది. క్రిటికల్ ఇల్నెస్ లేదా వైకల్యం వంటి పరిస్థితుల్లో అత్యవసర ఆదాయాన్ని మీకు సమకూరుస్తుంది. ఈ రైడర్లు కలిగి ఉండటం వల్ల మీరు మరియు మీ కుటుంబం ఆర్థిక భద్రతను కలిగి ఉంటారు. అయితే రైడర్లు ఎంచుకునేటప్పుడు వాటి ప్రీమియం, నిబంధనలు మరియు షరతులు మరియు మీరు నిజంగా వాటిని అవసరమా అని జాగ్రత్తగా పరిశీలించడం ముఖ్యం. అన్ని రైడర్లు అందరికీ అవసరం లేదు. మీ అవసరాలకు సరిపోయే రైడర్లను ఎంచుకోవడం మంచిది. టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్ల గురించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి.